హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్. ఇప్పుడు ఇళ్ళకి కొని బాధపడుతూ అలా పడుకొని ఏడుస్తూనే ఉంటుంది. ఉదయం టైం అయిపోయి అందరూ లేచే సమయానికి కూడా తను నిద్రపోకుండా ఏడుస్తూ ఉంటుంది. గౌరీ పూజ చేస్తుంది కదా, ఆ విగ్రహాన్ని చేతిలో పట్టుకొని ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది. అమ్మా, నా బాధ నీకు తెలియట్లేదా అమ్మా? ఒక ఆడపిల్లనైనా నాకు ఇన్ని కష్టాలు ఇస్తావా అమ్మా అని చెప్పి విగ్రహాన్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇలా చేతిలోనే పట్టుకొని పడుకొని ఏడుస్తూ ఉంటుంది. నేల మీదే పడుకుంటుంది. ఇలా బాధగా ఇలా అంటూ ఉంటుంది. భూమి మీద ఇంతమంది అమ్మాయిల మధ్య నేను ఒక అమ్మాయిని అనుకున్నాను, కానీ నీకు అందరికంటే నేనే అయ్యాను కదమ్మా. బాధలు పెట్టడానికి, ఇంత నన్ను అవమానించి నిందలు వేయటానికి, అలాగే కట్టుకున్నవాడే కాదు అని చెప్పి తాగిస్తాను అనేది వచ్చింది అంటే నేను ఎంత ఎంత దారుణంగా నేను బాధపడుతున్నానో నీకు అర్థమవుతుందమ్మా. అలాంటి కష్టాలు ఎవరికీ రాకూడదు అనేసి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక్కడేమో విహారీ లేచి రెడీ అయిపోయి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. రేయ్, అన్ని ఏర్పాట్లు చేసావారా అని అంటే, నేను అన్ని ఏర్పాట్లు చేశాను రా, ఇప్పుడు ప్రస్తుతం గుడి దగ్గరే ఉన్నాను అని అంటే, లక్ష్మి కోసం కార్ని రెడీ చేసావా అని విహారీ అంటే, మీ ఇంటికి 100 మీటర్స్ దూరంలో కార్ని ఉంచాను, అక్కడ డ్రైవర్ కూడా ఉన్నాడు, వాడు తీసుకొచ్చేస్తాడు, లక్ష్మి బయటికి వస్తే వాడు తీసుకొచ్చేస్తాడు అని విహారీ ఫ్రెండ్ చెప్తాడు. గుడిలో అంతా రెడీ చేసావు కదా అంటే, అంతా రెడీ చేశాను, మీరిద్దరూ రావటమే ఆలస్యం అని విహారీ ఫ్రెండ్ చెప్తాడు. అప్పుడు విహారీ సరే నేను కనకమహాలక్ష్మికి ఫోన్ చేసి వచ్చేస్తానులే అని విహారీ అంటాడు. సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేసి విహారీ ఆలోచిస్తూ రాత్రి అన్న మాటల్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకొని బాధపడుతూ, నన్ను క్షమించు కనకమహాలక్ష్మి, నిన్ను బాధ పెట్టడం తప్పే, కానీ నా చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల తప్పటం లేదు అని అనుకుంటాడు. ఇక్కడేమో లక్ష్మి నేల మీద పడుకొని చాలా ఏడుస్తూ అంత దేవుడికి చెప్పుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఫోన్ చేస్తాడు. ఫోన్ రాగానే లక్ష్మి ఫోన్ తీసుకొని లేచి కూర్చుని ఫోన్ పట్టుకొని ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఇలా అంటాడు, కనకమహాలక్ష్మి అంటే చెప్పండి విహారీ గారు అని అంటే, రాత్రి చెప్పిందంతా గుర్తుంది కదా లక్ష్మి అంటే, అప్పుడు గుర్తు తెచ్చుకొని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నీ పరిస్థితి ఏంటో నేను అర్థం చేసుకోగలను కనకమహాలక్ష్మి, కానీ ఇప్పుడు తప్పదు కదా. కనకమహాలక్ష్మి గుడి దగ్గర అన్ని ఏర్పాట్లు చేసేశారు, నువ్వు నేను వెళ్ళటమే ఆలస్యం, పద. ఇంటి దగ్గర కొంచెం దూరంలో కార్ని కూడా పెట్టారు, అక్కడికి వచ్చి కార్ ఎక్కేసి గుడి దగ్గరికి వచ్చేసేయ్ అని విహారీ చెప్తాడు. అప్పుడు విహారీ గారు ఒక్కసారి ఆలోచించండి విహారీ గారు, నా మెళ్ళో తాళి తీయటం ఇప్పుడు అవసరమా విహారీ గారు అని అంటూ ఏడుస్తూ అడిగితే, కనకమహాలక్ష్మి చూడు, ఇప్పుడు మన మధ్య ఉన్న సమస్య ఆ తాళియే, అది తీసేస్తే ఇంకా ఏ సమస్యలు ఉండవు. కనకమహాలక్ష్మి నా మాట విను, ఈ ఒక్కసారికి నా మాట విను, తర్వాత ఏ సమస్యలు రావు అని చెప్తున్నాను కదా అని విహారీ అంటాడు. ఆ మాట విని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నేను ఇంతకంటే దిగజారి చెప్పలేను కనకమహాలక్ష్మి, చెప్పమంటావా అని అంటే, వద్దు వద్దు విహారీ గారు, మీరు అలా మాట్లాడకూడదు, మీరు అంత మాట అంటే నేను భరించలేను విహారీ గారు, మీకోసం నా ప్రాణం ఇవ్వమన్నా సంతోషంగా ఇచ్చేస్తాను, అలాంటిది ఈ తాళిని ఇచ్చేయలేనా, ఇచ్చేస్తాను విహారీ గారు, వచ్చేస్తాను మీకోసం అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ కట్ చేస్తాడు విహారి. ఇక అప్పుడు లక్ష్మి ఏడుస్తూ తన మెళ్ళో ఉన్న తాళిని తీసి బయటకు పెట్టి చూసుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. తాళిని ఇలా పట్టుకొని ఏడుస్తూ విహారి అన్న మాటల్ని తలుచుకుంటూ నేనేం పాపం చేశాను, ఏం అన్యాయం చేశాను అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి చాలాసేపటికి. ఇంకా విహారి రెడీ అయిపోయి వెళ్ళిపోతూ బయటికి ఫాస్ట్గా వస్తాడు. సహస్ర ఎదురుగా వస్తుంది. సహస్రని చూడగానే విహారి సైలెంట్ అయిపోతాడు. ఇక అలా వెళ్ళబోయి ఆగిపోతాడు కదా. సహస్ర బావా అని దగ్గరికి వస్తుంది. బావా నిన్న నన్ను క్షమించు బావా ప్లీజ్ అని అంటూ అడిగితే ఇంకా అప్పుడు ఈ విహారి అలా చూస్తూ ఉంటాడు. బావా నేను చేసింది తప్పే బావా, కానీ ఏ విషయంలోనే నేను భరించగలను, కానీ నీ విషయంలో మాత్రం నేను భరించలేను బావా, నేను తట్టుకోలేను. ఏ విషయాన్నైనా నేను యాక్సెప్ట్ చేస్తా, కానీ నీ విషయంలో ఎవరేమైనా చేసినా నేను నీ విషయం అంటేనే నేను భరించలేను బావా, ఎవ్వరు రావద్దు నీ విషయంలో నా విషయంలో, అందుకే ఇలా చేశాను బావా అని అంటే నన్ను క్షమిస్తావా బావా అంటే విహారి అంటాడు, చూడు సహస్ర నేను మర్చిపోయాను ఆ విషయం గురించి అప్పుడే, నువ్వు కూడా వదిలేసేయ్ అని అంటూ విహారి అంటాడు. బావా thank you, thank you బావా, thank you, thank you so much బావా, నువ్వు ఇంత తొందరగా ఈ విషయం గురించి మర్చిపోతావని నేను అనుకోలేదు బావా, అయినా నేను ఇదంతా అని అంటూ ఉంటే నాకు తెలుసు సహస్ర, ఏ ఆడపిల్లైనా నీ విషయంలో ఇలాగే ఉంటారు, ఆ విషయం నాకు తెలుసు, నువ్వు ఇంకా దాని గురించి ఆలోచించకు అని విహారి అంటే అప్పుడు సరే బావా, thank you బావా, నువ్వు నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks. అయినా రేపు ఎల్లుండి మనం ఒక పూజకి వెళ్ళాలి బావా అంటే అప్పుడు విహారి చూస్తాను అప్పుడు ఆలోచిస్తాను అంటే బావా ప్లీజ్ అని అంటే సరే వస్తానులే అని అంటాడు. మళ్ళీ thanks చెప్తూ నేను ఏం చెప్తే అది నువ్వు యాక్సెప్ట్ చేస్తావు బావా, లేట్ అయినా నీకు కష్టమైనా దాన్ని ఒప్పుకుంటావు, నువ్వు చేసేస్తావు బావా, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం బావా అని చెప్పి గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇక ఎక్కడికి వెళ్తున్నావు బావా అంటే చిన్న పని మీద బయటికి వెళ్తున్నాను అంటే సరే వెళ్ళు బావా వెళ్ళు అనేసి సహస్ర పంపించేస్తుంది. విహారి వెళ్తూ ఇంకా వెనక్కి తిరిగి సహస్రని చూస్తాడు. సహస్ర నవ్వుతూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక విహారి ఫాస్ట్గా కిందకి బయటికి వెళ్ళిపోతాడు. ఇక సహస్ర లోపలికి వెళ్ళిపోతుంది. విహారి చాలా టెన్షన్ పడుతూ బయటికి వెళ్తూ ఉంటే అంబిక చూస్తుంది. అంబిక బయటే ఉంటుంది. అంబికను చూసుకోకుండా విహారి ఫాస్ట్గా వెళ్ళి కారులో ఎక్కి కూర్చొని స్పీడ్గా వెళ్ళిపోతాడు. అది చూసిన అంబిక ఇలా అనుకుంటుంది, విహారి ఏంటి ఇంత కంగారు పడుతున్నాడు, ఇంత టెన్షన్గా ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నాడు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. సీరియస్గా ఏదో ఉంది, విహారి వెనకాల ఫాలో అవుతే ఆ నిజం ఏంటో తెలిసిపోతుంది, అయినా ఇంత పొద్దున్నే వెళ్ళాల్సిన పనేంటో అని అనుకుంటూ ఉంటే అప్పుడే సహస్ర అలా వెళ్తూ అంబికని చూసి పిన్ని పిన్ని అని పిలుస్తుంది. దగ్గరికి వచ్చి పిలిచినా సరే పలకదు, సీరియస్గా ఉంటుంది. తను ఇలా ఉలిక్కి పడుతుంది.
ఏంటి పిన్ని ఎన్నిసార్లు పిలిచినా పలకవేంటి, ఏంటి అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే సమస్యల మీద సమస్యలు అన్నీ ఏదేదో వచ్చి పడుతున్నాయి, వాటి గురించి ఆలోచిస్తున్నాను అంటే దేని గురించి ఆలోచిస్తున్నావు పిన్ని అని సహస్ర అంటే విహారి గురించి అంటే మళ్ళీ బావేం చేశాడని మళ్ళీ ఏదో ఒకటి అనుమానం పెట్టుకున్నావా నువ్వు, అయినా నువ్వు ఎప్పుడు ఇలా ఆలోచించకు పిన్ని అని అంటూ సహస్ర అంటుంది. అప్పుడు అంబిక అంటుంది, లేదు సహస్ర, చూస్తున్న పరిస్థితులను బట్టి చూస్తూ ఉంటే ఏదో అనుమానం నాకు కలుగుతుంది అంటే నీకు అనుమానం రాకుండా ఎప్పుడుంటుంది పిన్ని, నీకెప్పుడూ అనుమానమే అని సహస్ర అంటుంది. నువ్వు దాన్ని అంత తేలిగ్గా తీసి పడేయద్దు సహస్ర అని అంటే అప్పుడు సహస్ర అంటుంది, సరేలే పిన్ని ఈ గొడవంతా ఎందుకు అంటే విహారి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నాడు అని అంబిక అంటే ఏదో చిన్న పనుందని వెళ్ళొస్తానని చెప్పాడు అంటే ఇంత పొద్దున్నే ఆఫీస్ పని ఏం ఉండదు మరి ఇంకెక్కడికి వెళ్తున్నట్టు అని అంటే పిన్ని నువ్వు బావ విషయంలో తప్పుగా ఆలోచించద్దు ప్లీజ్, నువ్వు అనుమానపడి నన్ను అనుమానం వచ్చేలా చేయొద్దు, నేను ఎప్పుడు బావని అనుమానించను, ఈ రోజు నుంచి నేను బాగుంటాను అని సహస్ర చెప్తుంది. అది కాదు సహస్ర అంటే వద్దు పిన్ని నువ్వేం చెప్పొద్దు, నువ్వు ఎక్కడ మొదలు పెడితే అది ఎక్కడ దాకా వెళ్తుందో అని చెప్పి నాకు చాలా భయంగా ఉంది, అందుకనే ఏ విషయం గురించి బావ విషయంలో నేను స్టెప్ తీసుకోను అని సహస్ర వెళ్ళిపోతుంది. అంబిక సీరియస్గా ఆలోచిస్తూ నేను మాత్రం విహారిని వదిలిపెట్టను, ఈరోజు ఇంత పొద్దున్నే వెళ్తున్నాడు అంటే అదు అలాగే ఇంకేదైనా వర్క్ ఉంటే నాకు తెలిసేది, కాకపోతే బయట విషయమే అయి ఉంటుంది, పక్కా ఇది బయట విషయమే, అదేంటో నేను తేల్చుకోవాలి అనేసి అంబిక కూడా కారు తీసుకొని వెళ్ళిపోతుంది. ఆ లోపలేమో యమున పూజ చేస్తూ ఉంటుంది, దేవుడికి దండం పెట్టుకుంటుంది. లక్ష్మి ఏమో బ్యాగ్ తీసుకొని రెడీ అయిపోయి కిందకి వచ్చేస్తూ ఉంటుంది. ఇక బ్యాగ్ పట్టుకొని లక్ష్మి అలా కిందకి వచ్చి వెళ్ళిపోతూ ఉంటే వెనక నుంచి చెయ్యి వచ్చి మీద పడుతుంది. భుజం మీద చెయ్యి పడగానే ఒక్కసారిగా లక్ష్మి ఉలిక్కిపడి అలా చూస్తుంది. అప్పుడు యమున ఉంటుంది. యమునను చూడగానే అమ్మయ్య అనుకుంటుంది. యమున అంటుంది, ఏంటి లక్ష్మి ఇంత పొద్దున్నే ఎక్కడికి బయలుదేరావు అంటే మార్కెట్ కమ్మా అని లక్ష్మి అంటుంది. అదేంటి మార్కెట్కి ఇంత పొద్దున్నే ఏంటి అని అంటే పొద్దున్నే వెళ్తే కూరగాయలు ఫ్రెష్గా ఉంటాయి కదమ్మా అందుకే వెళ్తున్నాను అంటే అవునా ఇంత పొద్దున్నే ఒకదానివి ఎందుకులే అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి పర్వాలేదమ్మా వెళ్తాను అంటే అప్పుడు యమున అంటుంది, లక్ష్మి నువ్వు బాధపడుతున్నావా నిన్న జరిగిన దానికి, నీకు పెళ్ళైందని భర్తున్నాడని ఇక్కడ వాళ్ళకి ఎవరికీ తెలియదు కదమ్మా, అందుకే వాళ్ళు అలా మాట్లాడారు, అయినా నీ మంచి కోసమే కదా నీకంటూ ఒక జీవితాన్ని భవిష్యత్తుని ఇవ్వాలి అని వాళ్ళు ఆలోచించారు, అందరూ మంచిగానే ఆలోచించారమ్మా, వాళ్ళ గురించి నువ్వు తప్పుగా అనుకోకు అని అంటే సరే అని చెప్పేసి అంటుంది. అలా అనేసి వెళ్ళబోతూ ఉంటే ఇంక వెంటనే వసుధ అక్కడికి వస్తుంది.
లక్ష్మి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే అప్పుడు లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు వసుధ దగ్గరికి వచ్చి, ఏంటి లక్ష్మి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు అంటే మార్కెట్కి వెళ్తుందంట అని యమున చెప్పగానే, ఓ మార్కెట్కా, అది ఇంత పొద్దున్న అని అడిగితే, అవునమ్మా ఫ్రెష్గా ఉంటాయి కదా అందుకే వెళ్తున్నాను అంటే, సరే లక్ష్మి నేను నీతో పాటు వస్తాను అని చెప్పి వసుధ చెప్తుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే యమున అంటుంది, ఎందుకమ్మా కంగారు, ఒక్కదానివే వెళ్ళటం కంటే వసుధ తోడుగా వస్తాను అంటుంది కదా, వసుధని తీసుకెళ్ళు మరి అని అంటే అప్పుడు ఏం చేయలేక సరే అని అంటుంది లక్ష్మి. వసుధ లక్ష్మి ఇద్దరు ఇలా వసుధ అంటుంది, నేను కూడా ఎప్పుడు మార్కెట్కి రాలేదు, మరి ఇంత ఉదయాన్నే ఎప్పుడు చూడలేదు, ఇప్పుడు ఎలా ఉంటుందో నీతో పాటు వస్తాను అంటే సరే పదండమ్మా అనేసి ఇద్దరు కలిసి బయటికి వస్తూ ఉంటారు. వసుధ వస్తుందని చెప్పి లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇవన్నీ ఎలా చేయాలి అనుకుంటుంది, కానీ తప్పదు అని చెప్పి వెళ్తూ ఉంటారు. సడన్గా ఇంకా వెంటనే వసుధ తల పట్టుకొని, అయ్యో లక్ష్మి నేను ఒక విషయమే మర్చిపోయాను అంటే, ఏంటమ్మా అది అంటే, పొద్దున్నే లేస్తే మా ఆయనకి నేను నా చేతితో కాఫీ ఇవ్వాలి, లేకపోతే అసలు నీకు ప్రేమ లేదు అది లేదు అంటాడు. నా చేతితో కాఫీ ఇస్తే కానీ ఆయనకి డే గడవదు, నేను వెళ్తాను, ఇంకెప్పుడైనా మార్కెట్కి వెళ్దాంలే అని వసుధ అంటే సరే అని చెప్తుంది. ఇక వసుధ లోపలికి వెళ్ళిపోతే లక్ష్మి అలా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. బయటికి వెళ్ళి అలా గల్లీలోకి వెళ్ళిన తర్వాత అటువైపు చూస్తే కార్ కనిపిస్తుంది. అలా వెళ్ళి నిలబడేసరికి మేడం రండి మేడం కూర్చోండి అని కారులో కూర్చోబెట్టుకొని లక్ష్మిని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక అలా లక్ష్మి వెళ్తూ ఉంటుంది. విహారీ చెప్పిన మాటల్ని తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారీ ఏమో కారులో వెళ్తూ ఉంటే అంబిక విహార్ని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక ఇక్కడ లక్ష్మి గుడి దగ్గరికి వచ్చేస్తుంది ఆల్రెడీ. ఇంకా లక్ష్మి గుడి దగ్గరికి వచ్చి నిలబడేసరికి, మేడం గుడి వచ్చింది మేడం, దిగండి దిగండి అని 2-3 సార్లు చెప్తే కానీ ఒకసారి లక్ష్మి పలకదు. ఇక కారులో నుంచి దిగుతుంది లక్ష్మి. దిగిన తర్వాత అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంకా విహారీ ఫ్రెండ్ వచ్చి లక్ష్మి పక్కన నిలబడి, హాయ్ కనకమహాలక్ష్మి, నేను విహారీ ఫ్రెండ్ని అని అంటూ ఉన్నా సరే తను పలకదు. లక్ష్మి గారు అని అంటూ పిలిస్తే ఇలా ఉలిక్కిపడి చూసి హా అంటే అంతా రెడీ అండి పదండి అని అంటే సరే అని ఇలా వెళ్ళబోయి సడన్గా కార్ వైపు చూస్తుంది. కార్లో బ్యాగ్ వదిలేస్తుంది కదా, అందులో మొత్తం హార్ట్ సింబల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇలా హార్ట్ సింబల్స్ని అలాగే చూస్తూ ఉండిపోతుంది లక్ష్మి. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.